Hi hello welcome back to our channel Meshika Tales. ఎలా ఉన్నారు అందరూ? Hope you all are doing great. And మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్లో కపుల్ ఆఫ్ అదర్ వీడియోస్ ఉన్నాయి. Please do go and check out. And ఈరోజు ఇంకొక మీషో హాల్తో మీ ముందుకు వచ్చాను. అండ్ ఈసారి అన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్. థంబ్‌నెయిల్ చూసినట్లయితే మీకు అర్థమై ఉంటుంది, ఈసారి నేను పెట్టిన ఆర్డర్లో సంథింగ్ వెంట్ రాంగ్ అని. నేను ఆర్డర్ పెట్టిన డ్రెస్ ఆ వైలెట్ కలర్ది. నేను మీకు ఆ సైడ్ పిక్ యాడ్ చేశాను. బట్ నేను రిసీవ్ అయిన డ్రెస్ ఇది. డిజైన్ కానీ కలర్ కానీ అస్సలు సంబంధం లేదు. బట్ ఫ్యాబ్రిక్ సేమ్ ఉంది చూడటానికి. అండ్ మోడల్ కూడా సేమ్ ఉంది, కానీ colour different and design different ఉంది. సో ఈసారి నాకు ఈ చిన్ని మోసం జరిగింది. అండ్ నేను మీషోలో నుంచి అండర్ బడ్జెట్లో Naira cut palazzo sets order పెట్టాను. ఓ ఫైవ్ ఆర్డర్ పెట్టాను. అండ్ ఫైవ్లో నాకు ఇది ఒక్కటే కొంచెం డిఫరెంట్గా వచ్చింది. రివ్యూస్ చూసినట్లయితే నాకు ఈ- ఈ సెల్లార్ నుంచి కొంచెం అటు ఇటుగా వస్తున్నాయి అన్నట్టుగానే ఉన్నాయి కింద రివ్యూస్. నాకే కాకుండా కపుల్ ఆఫ్ అదర్ పీపుల్కి కూడా ఈ ఎక్స్పీరియన్స్ జరిగినట్టు వాళ్ళు రివ్యూస్లో మెన్షన్ చేశారు. ఇలా మిక్స్డ్ రివ్యూస్ ఉన్న ప్రొడక్ట్స్ని ఆర్డర్ పెట్టేటప్పుడు కానీ, లేకపోతే కొంచెం అన్డౌటెడ్గా మనం ఏదైనా ప్రొడక్ట్ని ఆర్డర్ పెట్టేటప్పుడు కానీ, ఆల్ రిటర్న్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఒక టెన్ ఆర్ ట్వంటీ రూపీస్ కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుంది, comparative only wrong and defect product రిటర్న్కి పెట్టుకుంటే. సో ఆ టెన్ ఆర్ ఫిఫ్టీన్ రూపీస్ కోసం మనం ఈ ప్రోడక్ట్ని కాంప్రమైజ్ అవ్వలేం కాబట్టి డౌట్ ఉన్న ప్రోడక్ట్ని మాత్రం ఆల్ ఇష్యూ ఆల్ రిటర్న్ ఇష్యూస్కి మనం పెట్టుకుంటే బెటర్. నేనైతే ఇక్కడ అదే చేశాను ఆ రివ్యూస్ చూడటం వల్ల. సో నాకు అది బెటర్ అయింది ఈ ఈ కేసులో, ఎందుకంటే నాకు డ్యామేజ్ రాలేదు, బట్ కలర్ డిఫరెంట్ వచ్చింది. సో నాకు రిటర్న్కి ఏ ఇష్యూ లేకుండా రిటర్న్ వెళ్ళిపోయింది ఈ ప్రోడక్ట్. క్వాలిటీ అయితే బాగుంది, బట్ నాకు అది సాటిస్ఫై లేదు. అంటే నేను పెట్టిన కలర్కి దీనికి అస్సలు సంబంధమే లేదు. నేను పెట్టింది వైలెట్ షేడ్ వస్తుంది, ఇది డార్క్ మెరూన్లా ఉంది అనమాట. మెరూన్ అండ్ పర్పుల్ మిక్స్ వచ్చింది. అండ్ వర్క్ కూడా నేను పెట్టింది వైట్ థ్రెడ్తో, ఇది గోల్డ్ థ్రెడ్తో వచ్చింది. సో అందుకే రిటర్న్ పెట్టేశాను. అండ్ ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి మీషోస్లో. అది కూడా సెల్లర్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. బట్ నాకు మీషోలో నచ్చేది ఏంటంటే కస్టమర్ కేర్ సపోర్ట్ చాలా క్విక్గా రెస్పాండ్ అవుతారు. మనం ఎన్ని టైమ్స్ అయినా కాల్ చేయగలుగుతాం వాళ్ళకి. కస్టమర్ కేర్ నెంబర్ మనకి యాప్లోనే విజిబుల్ ఉంటుంది.
అన్ని లాంగ్వేజెస్‌లోనూ వాళ్ళు అవైలబుల్ ఉ- ఉంటారు. అండ్ అది కాకుండా ఇది నెక్స్ట్ డ్రెస్. ఇది నేను ఆర్డర్ పెట్టిన కలర్ గాని, డిజైన్ గాని సేమ్ అలానే వచ్చింది. సేమ్ వెండర్ నుంచి నేను ఇది ఆర్డర్ పెట్టాను. సో, టూ డ్రెసెస్‌కి డిజైన్ సేమ్ వచ్చింది. నేను సేమ్ మోడల్ డ్రెసెస్ ఆర్డర్ పెట్టాను. డిజైన్ కూడా రెండిటికి సేమే పంపించారు. అండ్ ఇది maroon shade, reddish maroon shade. And work చూస్తే ప్రాపర్ గోల్డ్ థ్రెడ్‌తో యోక్ పార్ట్ అంతా హెవీ వర్క్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి కింద చిన్ని బార్డర్ ఇచ్చారు హ్యాండ్స్‌కి. అండ్ సైడ్ నైరా కట్స్‌కి ఇట్లా థ్రెడ్స్ కూడా ఇచ్చారు. బోత్ సైడ్స్ వచ్చింది. అండ్ అలాగే లెంత్ కూడా ఆహ్, నీస్ కిందకే వస్తుంది. ఒక ఫైవ్ ఫోర్ హైట్ ఉన్న పర్సన్‌కి. అది కాకుండా ప్యాంట్ ప్లాజో ప్యాంట్ ఇచ్చారు. దీనికి కింద కూడా ఫ్రాక్‌కి యోక్ పార్ట్‌లో ఎలా అయితే గోల్డ్ థ్రెడ్ డిజైన్ వచ్చిందో సేమ్ అలాగే వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చిన్ని లేస్‌తో వర్క్ ఇచ్చారు. లైనింగ్ అనేది పైన యోక్ పార్ట్ వరకు మాత్రమే ఉంది. కింద నుంచి ఇంకా లైనింగ్ అంటూ ఏం లేదు. యూజువల్‌గా నైరా కట్స్‌కి లైనింగ్స్ అనేవి చాలా రేర్‌గా వస్తుంటాయి హై ప్రైజెస్‌లోకెళ్తే. ఇది నేను దీన్ని అరౌండ్ సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్‌కి ఆర్డర్ పెట్టాను. ఈ ప్రైస్‌కి ఈ క్వాలిటీ బావుంది. And fabric pure georgette fabric. And ప్యాంట్‌కి కూడా లోపల లైనింగ్ ఇచ్చారు. ఆహ్, satin lining, satin silk lining వస్తుంది. అండ్ ప్రీవియస్‌గా నాకొచ్చిన డ్రెస్ ఇది. సేమ్ డిజైన్స్‌లో ఇచ్చారు. నేను చెప్పాను కదా! సేమ్ వెండర్ అని. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్‌ది నైరా కట్. ఇది క్వాలిటీ చాలా బాగుంది. డ్రెస్ లెంత్ కూడా ప్రీవియస్ డ్రెసెస్‌తో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ వచ్చింది. అండ్ యోక్ పార్ట్ అంతా డార్క్ గ్రీన్ మీద బేబీ పింక్ అండ్ చిప్ వర్క్‌తో ఫుల్ వర్క్ ఇచ్చారు యోక్ పార్ట్ అంతా. అండ్ అదే వర్క్ హ్యాండ్స్ మీద కూడా చిన్న చిన్న ఫ్లవర్స్‌గా త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చారు. దాని హ్యాండ్స్ మొత్తం వర్క్ ఉంది. అండ్ హ్యాండ్స్ మీద ఓన్లీ జార్జెట్ క్లాత్, లోపల లైనింగ్ ఏం లేదు. అండ్ ఈ యోక్ పార్ట్ డిజైన్ చూడండి ఒకసారి క్లియర్‌గా. నెక్ దగ్గర కూడా ఫ్లవర్స్‌తో వర్క్ ఇచ్చి సేమ్ అదే చిప్ వర్క్ కింద బార్డర్ వరకు తీసుకెళ్లారు. బార్డర్‌లో బేబీ పింక్ ఫ్లవర్స్‌తో కొంచెం హైలైట్ చేశారు. బ్యాక్ వర్క్ అనేది ఏం లేదు. ఆహ్, ప్లీట్స్ మాత్రమే వచ్చాయి. అండ్ లైనింగ్ యోక్ పార్ట్ వ- వరకు మాత్రమే వచ్చింది దీనికి కూడా. కిందకేమీ రాలేదు. అండ్ ఈ ప్యాంట్ కూడా ప్లాజో ప్యాంటే ఇచ్చారు. అండ్ దీనికి లోపల లైనింగ్ కూడా ఉంది. గేరా డీసెంట్ ఎనఫ్ ఉంది. ఓ హెవీ గేరా లేదు. బట్ డీసెంట్ ఎనఫ్ ఉంది. దీని దుపట్టా టూ పాయింట్ టూ మీటర్స్ ఇచ్చారు. దీని ఈ డ్రెస్ క్లాత్ క్వాలిటీ చాలా స్మూత్ ఉంది. ఈజీలీ క్యారీయబుల్ అనిపించింది. అండ్ నెక్స్ట్ డ్రెస్ ఇది నేను డిఫరెంట్ వెండర్ నుంచి ఆర్డర్ చేశాను. ఇది కూడా నైరా కట్ డ్రెస్సే, బట్ సిల్వర్ వర్క్‌లో వస్తుంది. ఇది వీడి ఫో పిక్చర్‌లో చూపించడం సిల్వర్ వర్క్ వచ్చింది, కానీ ఇక్కడ అంత సిల్వర్ వైట్ థ్రెడ్ వర్క్ రాలేదు. బట్ చాలా బాగుంది. అండ్ యోక్ పార్ట్ అంతా హెవీ డిజైన్ ఇచ్చారు. ఈ డ్రెస్ నేను సిక్స్ టెన్ రూపీస్‌కి ఆర్డర్ పెట్టాను. ఇది వీటన్నిటికి సిఓడి ఆప్షన్ కూడా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఒక thirty to fifty rupees extra charge అవుతుంది. అండ్ అలాగే ఆన్లైన్ పేమెంట్తో చేస్తే మనకి ఇంకొంచెం మనీ కూడా తగ్గుతాయి. అండ్ ఈ డ్రెస్ చూడండి, దీనికి కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చి బార్డర్లో చిన్న లేస్ వర్క్ ఇచ్చారు. వ- వర్క్ ఏది వాష్ చేస్తే పోయేదిలా లేదు, అంటే అంత స్టిచ్చింగ్ వర్కే ఉండింది. అండ్ దీనికి కూడా లైనింగ్ యోక్ పార్ట్ వరకే ఇచ్చారు, కింద ఏమీ ఇవ్వలేదు. అండ్ సైడ్ టాజిల్స్ ఇచ్చి బార్డర్లో సేమ్ యోక్ పార్ట్లో ఇచ్చిన వర్కే ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ చిన్న లేస్తో వర్క్ ఇచ్చారు. దీనికి దుపటాకి ఆ సేమ్ లేస్ని దుపటా బార్డర్ అంతా కూడా మనకి ఇచ్చారు. దీని దుపటా టూ మీటర్సే వచ్చింది, కొంచెం షార్ట్ ఉంది ప్రీవియస్ వాటితో కంపేర్ చేస్తే. అండ్ వర్క్ చూడొచ్చు మీరు డీటెయిల్డ్గా ఎంత బాగా అనిపిస్తుందో. మనం వేసుకుంటే కూడా అది సిక్స్ టెన్ రూపీస్ డ్రెస్లా అయితే ఎవ్వరు అనుకోరు. అండ్ దీనికి పలాజో ప్యాంట్ ఇచ్చారు. దీని గేర కొంచెం మంచిగా వచ్చింది. దీనికి కూడా లోపల లైనింగ్ ఇచ్చారు, సాటిన్ సిల్క్ లైనింగ్. వేసుకుంటే మాత్రం కంఫర్ట్ ఉంది మనకి. చీప్ ప్రైస్లో ఉంది కాబట్టి కొంచెం ఆ డిస్కంఫర్ట్ అని ఏమి అనిపించలేదు. నేను ట్రై చేసి చూసాను. అండ్ నెక్స్ట్ ఈ మెహందీ గ్రీన్ డ్రెస్. ఇది ప్రీవియస్ డ్రెస్ నేను సేమ్ వెండర్ దగ్గర ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ త్రీ rupees పడింది. దీని design previous dress design very similar ఉంటాయి. బట్ నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చి తీసుకున్నాను. అండ్ సేమ్ క్వాలిటీ, మొత్తం డీటెయిల్స్ అంతా సేమ్ ఉన్నాయి. అండ్ ఒకసారి ఈ డ్రెస్ యోక్ పార్ట్లో ఉండే వర్క్ని మీరు డీటెయిల్డ్గా చూడండి. అండ్ హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్స్ హ్యాండ్స్ ఇచ్చారు. దీనికి స్లీవ్స్ దగ్గర బార్డర్ వర్క్ అనేది కొంచెం డిఫరెంట్ ఫ్లవర్స్ టైప్లో ఇచ్చారు, ప్రీవియస్గా చిన్ని లేస్ కాకుండా. అండ్ యోక్ పార్ట్ అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చి వైట్ అండ్ వైటిష్ గోల్డ్ థ్రెడ్తో వర్క్ వచ్చింది. సేమ్ డ్రెస్ అంతా అక్కడక్కడ బుటీస్ వచ్చి బార్డర్లో హెవీ వర్క్ వచ్చింది. ఒక్కసారి మీరు ఆ వర్క్ని క్లియర్గా అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంది.
ఈ Product Links అన్నీ నేను డిస్క్రిప్షన్‌లో మెన్షన్ చేస్తాను. మీరు క్లిక్ చేస్తే ఈజీగా అది మీషోకి రీడైరెక్ట్ అవుతుంది. సో, అక్కడి నుంచి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ ఒకవేళ మీరు కనుక న్యూ కస్టమర్ అయితే మీకు ఫస్ట్ ఆర్డర్ మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది ఆ లింక్ త్రూ పర్చేస్ చేస్తే. ఈ డ్రెస్‌కి బ్యాక్ సైడ్ కూడా సేమ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ సైడ్ నైరా కట్ ఉండే దగ్గర కూడా ఆ లేస్‌ని పైనుంచి కింద వరకు ఇచ్చారు. ఈ కలర్‌కి ఆ కలర్ కాంబినేషన్ వర్క్ చాలా బాగుంది. అండ్ ఈ పలాజో ప్యాంట్ కూడా లోపల సాటిన్ లైనింగే ఇచ్చారు. దీని గేరా కూడా చాలా బాగుంది, డీసెంట్‌గా బాగుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న అన్ని డ్రెస్సెస్ ఫ్యాబ్రిక్ జార్జెట్ ఫ్యాబ్రికే. ఈ జూలై సిక్స్త్న మీషోలో మహా ఇండియన్ సేల్ నడుస్తుంది. ఆ సేల్లో మనం పర్చేస్ చేస్తే ఏ ప్రోడక్ట్ అయినా సరే రెగ్యులర్ ప్రోడక్ట్ మీద కొంచెం కాస్ట్ తక్కువగానే వస్తుంది. సో, అప్పటికి మీరు ఏమన్నా ప్రొడక్ట్స్ కొనాలి అనుకుంటే ఆ పీరియడ్ ఆఫ్ టైంలో కొంటే మనకి రెగ్యులర్ ప్రైసింగ్ మీద ప్రైసింగ్ తక్కువకి వస్తుంది. Better to opt that option. And ఈ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పిస్తా గ్రీన్ డ్రెస్. సేమ్ పిక్చర్లో ఎలా ఉందో నాకు అలానే రిసీవ్ అయింది. అండ్ వర్క్ కూడా సీక్వెన్స్ వర్క్. ఇది ఆల్ ఓవర్ డ్రెస్ వస్తుంది. యోక్ పార్ట్ నుంచి కింద బార్డర్ డ్రెస్ వరకు కూడా వర్క్ కంటిన్యూ అవుతానే ఉంటుంది. అంతా చిప్ వర్క్ డ్రెస్. అండ్ దానిపైన లావెండర్ అండ్ ఎల్లో ఫ్లవర్స్ చాలా హైలైట్ అవుతున్నాయి ఈ లైట్ కలర్కి. మంచి పార్టీ వేర్ డ్రెస్ అని చెప్పుకోవచ్చు. అండ్ నేను ఇది డబుల్ ఎక్స్ఎల్లో ఆర్డర్ చేశాను. ఇవి ఈ డ్రెస్సెస్ అన్నిట్లో సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. కొన్ని డ్రెస్సెస్ ట్రిపుల్ ఎక్స్ఎల్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. మనది ఏ సైజో సేమ్ అదే సైజ్ ఈ డ్రెస్కి సెట్ అయిపోతుంది. అంటే కొన్ని డ్రెస్కి ఫిట్టింగ్ ఐదర్ లార్జర్ సైజ్కి వెళ్ళాలి లేదా కొంచెం చిన్న సైజ్కి రావాలి. బట్ ఈ డ్రెస్సెస్కి ఆ ప్రాబ్లం లేదు. అండ్ అలాగే ఈ dress cost around eight twelve rupees పడింది. ఈ వీడియోలో చూపించిన అన్ని డ్రెస్సెస్లోకెల్లా గ్రీన్ డా bottle green colour dress high highest cost eight fifty. నేను దాని ప్రైస్ అక్కడ చెప్పడం మర్చిపోయాను. సో నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. అండ్ అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. And అంతేకాకుండా ఈ వీడియోలో మీకు ఏ డ్రెస్ నచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఇంకా మీకు ఏమన్నా మీషో ప్రొడక్ట్స్ మీకు రివ్యూ కావాలి అనుకుంటే వాటి కోడ్ నాకు కమెంట్లో పెట్టండి. నేను వాటి రివ్యూ మీ ముందుకు తీసుకొస్తాను. See you all in my next video. Until then, take care. Bye.